ఈరోజు ఇదే గుడి దగ్గర, శ్రీ మైడమ్మ తల్లి గుడి దగ్గర మత ప్రచారం జరిగింది, భోజనాలు జరిగాయి, క్రిస్మస్ వేడుకలు జరిగాయి. ఇదే తల్లిని, ఇదే అమ్మవారిని పక్కన తిడుతుంటే చూస్తూ పోయింది హిందూ సమాజం. కానీ ఎవ్వడు కూడా ఒక్కడు అడగలేదు. కానీ ఎవడిచ్చాడు, ఏ నెంజి కొడుకు ఇచ్చాడు ఇక్కడ పర్మిషను? ఏ నెంజి కొడుకు ఇచ్చాడు, ఏ ఎదవిచ్చాడు? సిగ్గుండాలి కొద్దిగానా. ఇచ్చిన నంజా నా కొడుకు ఎవడు పర్మిషన్ ఎలా ఇస్తాడు? ఎలా ఇస్తాడు? గుడి దగ్గర ఎలా ఇస్తాడు? ఎక్కడో ఇచ్చుకోవచ్చు కదా గుడి దగ్గర. ఇలాగే చూస్తూ ఉంటే గుడి లోపలికి వస్తాడు, వచ్చి ప్రశ్నిస్తున్నాడు. ప్రసాదం తిండంటాడు, ప్రసాదం ఆడొక్కడే తినాలంట అని ప్రశ్నిస్తుంటే కానీ ఎవ్వడు కూడా చూస్తూ పోండు. ఉదయం నుండి ఇక్కడ ఇలా జరుగుతూ ఉన్నది. నాకు తెలిసిన వెంటనే ఇమ్మీడియట్లీ వచ్చి ఇక్కడ రెస్పాండ్ అవుతే, ఒక్క మనిషి వెళ్ళి అడిగితే, ఒక్క హిందూ వెళ్ళి అడిగితే దెబ్బకు దొబ్బేశాడు వందల మంది. మీరేం చేస్తున్నారు? మత ప్రచారం ఎందుకు అడ్డుకోవట్లేదు?